Hello everyone, good morning అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఓకే, సో ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో రీడింగ్ సిచ్యువేషన్ ఏంటి అంటే, ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు అండ్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనే రీడింగ్ అయితే చేద్దాం. ఓకే, సో ఇక్కడ twenty to thirty percent points కనుక మీకు రెజొనేట్ అవుతే ఈ రీడింగ్ మీకోసమని అర్థం చేసుకోండి. ఓకే, సో ఇది ఒక general reading and timeless reading and love reading. Okay, so దీన్ని మీరు జనరల్ రీడింగ్ని జనరల్ రీడింగ్ లాగానే చూడండి. అండ్ టైమ్లెస్ కాబట్టి మీరు ఏ టైం కైనా చూసుకోవచ్చు, అండ్ జనరల్ రీడింగ్ కాబట్టి ఎవరైనా చూసుకోవచ్చు. ఓకే, సో రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్, థింకింగ్స్ ఏ విధంగా ఉన్నాయి అండ్ ఎలాంటి డిసిషన్స్ తీసుకోబోతున్నారు మీ విషయంలో అనేది చూద్దాం. ఓకే, సో కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ తలుచుకోండి అండ్ ఫేస్ని కూడా ఒకసారి విజువలైజ్ చేసుకోండి. ఓకే, సో ఈ రీడింగ్ ప్రతి ఒక్కరూ relationship లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ రీడింగ్ అయితే చూడవచ్చు. ఓకే, సో వీళ్ళే చూడాలి అని ఏమి లేదు. సో ప్రతి ఒక్కరూ రీడింగ్ని చూడవచ్చు. సో మీ పర్సన్ నిర్ణయాలు. Okay, so two of cups and king of cups, so the devil card. So me పర్సన్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు మీ విషయంలో. Okay, hanged man. Okay, page of cups. So ఇంకా మీ పర్సన్ మీ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు. Okay, four of swords and five of cups and knight of pentacles. Okay, three of cups and the world card. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. ఓకే, ఇక్కడ ఒక సో త్రీ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఓకే, సో ఎస్టర్డే రీడింగ్లో మనకు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు ఇన్ఫ్లుయెన్స్ చేసే దాంట్లో. సో ఈరోజు రీడింగ్లో మనకు ఒక వేరే కనెక్షన్ అంటే relationship లాగా మెయింటైన్ చేయడం మీకు తెలియకుండా. ఓకే, సో ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ఏమైనా గొడవలు, బ్రేకప్ సిచ్యువేషన్స్ అండ్ డిస్టెన్స్ పెరుగుతుంది, మీ కాంటాక్ట్స్ తగ్గిపోతున్నాయి, మీ పర్సన్ నుంచి మీకు అసలు ముందు ఉన్నంత ప్రేమ చూపించట్లేదు అని మీకు ఫీల్ కనుక అవుతున్నట్లయితే, సో వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే సో వాళ్ళ లైఫ్లో ఇంకొక పర్సన్తో వాళ్ళు కమ్యూనికేట్ అయితే చేస్తున్నారు, అందుకోసమే ఇక్కడ మీ వైపు ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయింది. మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇస్తూ ఉండరు. స్టార్టింగ్ నుంచి మీరు మీ పర్సన్ని బాగా నమ్మారు, మ్యారేజ్ వరకు తీసుకెళ్తారు మీ పర్సన్ అనుకున్నారు. ఇన్ కేస్ లవర్స్ కనుక ఉన్నట్లయితే, ఇన్ కేస్ మ్యారీడ్ కపుల్స్ అయితే మీ పర్సన్ చాలా బ్లైండ్గా నమ్ముతున్నారు అండ్ మీ పర్సన్ మీ పర్సన్ బాగా ఇష్టపడుతున్నారు, వాళ్ళు ఎప్పటికీ మిమ్మల్ని మోసం చేయరు అని మీరు నమ్మారు. కానీ ఇక్కడ మీ పర్సన్ బిహేవియర్లో చాలా వరకు చేంజెస్ వచ్చాయి. ఓకే, సో ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ఎలాంటి ఫినాన్షియల్ ఇష్యూస్ లేవు అండ్ ఎలాంటి గ్రోత్కి సంబంధించి ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ మీరు సఫర్ అవుతున్నదల్లా మీ పర్సన్ వేరే వాళ్ళతో కనెక్షన్ పెట్టుకోవడం. ఓకే, సో ఈరోజు రీడింగ్లో మనకు మీ పర్సన్కి థర్డ్ పార్టీ ఉన్నారు అంటే అది ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ పక్కన పెడితే వేరే వాళ్ళతో కనెక్షన్. ఓకే, సో వేరే అదర్ relationship లో ఇక్కడ మీ పర్సన్ ఉన్నట్టయితే ఈరోజు రీడింగ్లో తెలుస్తుంది. సో అందువల్లనే మీకు మీ పర్సన్కి మధ్య డిస్టెన్స్ పెరగడము అండ్ టైం ఇవ్వకపోవడము, ఒకరికొకరు అర్థం చేసుకోకపోవడము, ఇక్కడ మిస్కమ్యూనికేషన్, మిస్అండర్స్టాండింగ్స్ అయితే జరుగుతున్నాయి. ఓకే, సో ఇక్కడ డెవిల్ కార్డ్ని ఒకసారి క్లారిఫై చేద్దాం. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో చాలా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. ఓకే, మీ మీద అనుమానాలు పెంచుకుంటున్నారు అండ్ అన్ఇన్సల్ట్ చేస్తున్నారు, మీ గురించి అర్థం చేసుకోవట్లేదు. అండ్ ఇక్కడ మీ పర్సన్ చుట్టూ ఉన్నటువంటి ఈ కనెక్షన్ అంటే ఎవరితో అయితే మీ పర్సన్ కనెక్షన్ మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళు కరెక్ట్ అయినటువంటి పర్సన్ కాదు మీ పర్సన్ లైఫ్కి. Okay, so the devil card ఏంటి అంటే క్రాస్ రిలేషన్షిప్స్, అంటే ఒక డేంజరస్ రిలేషన్షిప్స్లో ఉన్నారు మీ పర్సన్, ఒక హార్మ్ చేసేటువంటి రిలేషన్షిప్స్ని మెయింటైన్ చేస్తున్నారు, అలాంటి వాళ్ళ మధ్య ఇరుక్కుపోయారు మీ పర్సన్. ఓకే, సో ఈ కార్డ్కి క్లారిఫికేషన్ చూద్దాం. చూడండి. Okay, so five of swords, devil కార్డ్కి క్లారిఫికేషన్ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చింది. ఓకే, సో ఇక్కడ ఏంటి అంటే ఈ థర్డ్ పార్టీ ఎవరితో అయితే మీ పర్సన్ ఈ కనెక్షన్ అనేది మెయింటైన్ చేస్తున్నారో, ఎవరితో అయితే మీ పర్సన్ కనెక్షన్ మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కరెక్ట్ కాని పర్సన్, ఒక హార్మ్ చేసేటువంటి పర్సన్, ఒక రివెంజ్ అంటే మీ పర్సన్ని పూర్తిగా డౌన్ చేయాలి అన్న థాట్స్తో ఉన్నటువంటి పర్సన్ ఎవరు, మీ మీ పర్సన్స్ ఎవరినైతే ఇష్టపడుతున్నారో, ఎవరి వల్ల అయితే మిమ్మల్ని దూరం చేసుకున్నారో, ఎవరి వల్ల అయితే మిమ్మల్ని నిందలేశారో వాళ్ళు మీ పర్సన్ చుట్టూ హార్మ్ చేసే రిలేషన్షిప్స్తోనే, కనెక్షన్స్తోనే ఉంటున్నారు మీ పర్సన్.
మీ పర్సన్ చుట్టూ ఉన్నటువంటి కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏమాత్రం కరెక్ట్ కాదు. సో మీ పర్సన్ ముందు ఒకలాగా వెనకలు ఒకలాగా వీళ్ళు నటిస్తున్నారు. ఎవరు? ఈ థర్డ్ పార్టీ వాళ్ళు. ఈరోజు రీడింగ్లో మనకు థర్డ్ పార్టీ అంటే అదర్ relationship మెయింటైన్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. బట్ ఈ థర్డ్ పార్టీ వాళ్ళ వల్ల మీ పర్సన్కి హామీ కానీ మంచి జరిగే ప్రసక్తి అయితే లేదు. సో మంచి ఎక్కడ కనిపించట్లేదు ఈ థర్డ్ పార్టీ వాళ్ళ వల్ల. ఒకరు ఒక మోసం చేయడం కానీ, అబద్ధాలు చెప్పడం కానీ, ఫినాన్షియల్గా మీ పర్సన్ని బాగా డౌన్ చేయాలని కానీ, ఇక్కడ మీ పర్సన్ని ముందుకు వెళ్ళనివ్వకుండా అప్పులు చేపించేసి, ఓకే, సో ప్రతి చాలా వరకు మనీ అయితే లాస్ చేసుకుంటున్నారు ఈ థర్డ్ పర్సన్ వల్ల మీ పర్సన్. ఓకే, అండ్ ఏ విధంగా మీ పర్సన్ ఖర్చు పెడుతున్నారు అనేది కూడా మీ పర్సన్ నుంచి అర్థం కావట్లేదు మీకు. కానీ ఇక్కడ మీ పర్సన్ నుంచి మీకు ఎదురవుతున్నది చాలా పెయిన్ ఇస్తున్నారు మీ పర్సన్. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళకి ఫుల్లీ సెక్యూర్, అంటే థర్డ్ పార్టీ వాళ్ళని ఒక్క మాట అన్నా కూడా మీ పర్సన్స్ తీసుకోలేరు. మిమ్మల్ని ఏమన్నా కూడా వాళ్ళు ఓకే, కానీ థర్డ్ పర్సన్ని మాత్రం ఏమన్నా అంటే మాత్రము అస్సలు తట్టుకోలేరు మీ పర్సన్స్. మిమ్మల్ని ఇంకా బెదిరిస్తూ ఉంటారు, భయపెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మీకు తెలుసు మీ పర్సన్స్ వేరే relationship లో ఉన్నాయని ఉన్నారు అని చెప్పి కొంతమందికి తెలుసు. తెలిసి ఏదైనా క్వశ్చన్ చేస్తే మాత్రము రివర్స్లో మిమ్మల్నే తిట్టి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మిమ్మల్ని బెదిరిస్తున్నారు. కానీ ఈ థర్డ్ పార్టీ వాళ్ళ గురించి మాత్రము వీళ్ళు ఏం మాత్రము చెడుగా మాట్లాడరు అండ్ తప్పుగా అస్సలు ఫీల్ అవ్వరు. వీళ్ళు మంచి వాళ్ళు, మంచి వాళ్ళు, మంచి వాళ్ళు, వీళ్ళే కావాలి, వీళ్ళతోనే ఉంటా, ఏం చేసుకుంటావో చేసుకో, ఓకే, ఇన్ కేస్ ఏదైనా చేస్తే మాత్రము నేను దేనికైనా రెడీ అన్నట్టుగా ఇక్కడ మీ పర్సన్స్ మిమ్మల్ని ఒక type of blackmail, emotional blackmail ఈ విధంగా చేస్తున్నారు. ఓకే, ఎందుకు అంటే ఇక్కడ మీ పర్సన్కి ఈ థర్డ్ పార్టీ వాళ్ళు బాగా చెప్పిస్తున్నారు, ఇలాగే మాట్లాడాలి, ఇలాగే చేయాలి అంటే ఎమోషనల్గా వాళ్ళు దగ్గర అవుతూ మీ పర్సన్ని ఇక్కడ మీ వైపుకి ఒక యుద్ధానికి పంపిస్తున్నారు. అర్థమైందా? సో ఈ విధంగా అయితే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి మీ పర్సన్కి, మీకు అండ్ థర్డ్ పార్టీకి మధ్యలో. ఇది కేవలం ఎక్కువగా మనకు కనిపిస్తున్నది married couples. Okay, so marriage లైఫ్లో relationship లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇన్ కేస్ ఈ లవర్స్ కనుక ఉన్నట్లయితే, ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకైతే మీ పర్సన్స్ ఎప్పుడూ మీతోనే ఉంటారు కాబట్టి మీరు తెలుసుకోగలరు మీ పర్సన్ మూమెంట్స్, ప్రతి మూమెంట్ మీరు తెలుసుకోగలరు. కానీ లవర్స్ అలా కాదు, వాళ్ళు డిస్టెన్స్లో ఉంటారు, మీ వాళ్ళ పర్సన్స్ ఎక్కడ ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకు తెలీదు. ఓకే, సో కాబట్టి ఇక్కడ మీ పర్సన్స్కి చాలా వరకు ఛాన్స్ ఉంది, ఎన్ని కనెక్షన్స్ మెయింటైన్ చేసినా కూడా మీరు తెలుసుకోలేరు. కానీ మీతో డిస్టెన్స్ మాత్రం పెరుగుతూ ఉంటుంది, కాల్స్ సరిగ్గా మాట్లాడరు, ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ బిజీ అంటూ ఉంటారు.
మేబీ కొంతమంది బిజీ అన్న వాళ్ళు ఉంటారేమో, బట్ ఇక్కడ వాళ్ళ గురించి మనం మాట్లాడట్లేదు. ఎవరైతే బిజీ బిజీ అని చెప్పి వేరే వాళ్ళతో బాగానే మాట్లాడుతూ ఉంటారో, మీకు మాత్రం టైం ఇస్తూ ఉంటారో వాళ్ళ గురించి మనం మాట్లాడుతున్నాం. ఓకే, సో ఇక్కడ లవర్స్ సిచ్యువేషన్స్ చూసుకుంటే ఇక్కడ మీ పర్సన్స్ గురించి చాలా మిస్టీరియస్గా అండ్ చాలా విషయాలు హైడ్ చేస్తూ ఉంటారు. ఈ విషయం మీరు తెలుసుకోలేరు. బట్ మీ పర్సన్స్ మాత్రం బిజీగా ఉన్నారేమో, సో ఎందుకు డిస్టర్బ్ చేయడం అని ఇక్కడ మీరు అనుకుంటున్నారు. ఓకే, సో ఇక్కడ చాలా వరకు కొంతమంది డిస్టెన్స్ లవ్లో ఉన్నారు. అంటే ఇప్పటి వరకు ఎక్కువగా కలుసుకొని రిలేషన్షిప్స్ ఉన్నాయి. సో అలాంటి వాళ్ళ మధ్య ఏంటి అంటే ఈ కనెక్షన్ అనేది చాలా డౌన్ అవుతూ ఉంది. స్టార్టింగ్ బాగా ఉన్నారు మీరు హ్యాపీగా, ఇప్పుడు కనెక్షన్స్ అండ్ ఎనర్జీస్ అనేవి చాలా డౌన్ అయిపోయాయి మీ మధ్య. బట్ మీరైతే చాలా సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు ఆ పర్సన్ వల్ల. ఎందుకంటే మీ పర్సన్స్ మీకు బాగా హోప్ ఇచ్చేశారు. స్టార్టింగ్లో మీరు డౌన్ ఉన్నారు, మీ పర్సన్ చాలా వరకు హోప్స్ ఇవ్వడానికి ఎక్కువ ఎక్కువ టైం స్పెండ్ చేసి మీతో మాట్లాడారు. మీ అటెన్షన్ మొత్తం కా వాళ్ళకే కావాలి అని కోరుకున్నారు. దానికి ఏం కావాలో, ఎలా చేస్తే ఈ అటె మీ అటెన్షన్ వాళ్ళ వైపు వస్తుందో వాళ్ళకి తెలుసుకున్నారు. మొత్తం మీ అటెన్షన్ మొత్తం వాళ్ళ వైపు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మీ అటెన్షన్ మొత్తం వాళ్ళ వైపే ఉన్నా కూడా ఇక్కడ మీ పర్సన్ అటెన్షన్ మాత్రం మీ వైపు లేదు. వాళ్ళ ఓన్ వర్క్ మీద, వాళ్ళ ఓన్ thinkings మీద, వాళ్ళ పర్సనల్ లైఫ్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. మిమ్మల్ని తగ్గించేశారు. స్టార్టింగ్ ఉన్న ఇంట్రెస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ అయ్యింది అంటే అది కనిపించదు మళ్ళీ. అదే ఇంట్రెస్ట్, అదే ఫ్రెష్నెస్ అనేది కనపడదు. సో ఈ విధమైనటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఓకే, సో ఇక్కడ టూ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. So queen of cups. But కొంతమంది సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఇక్కడ మీ పర్సన్స్కి మీ మీద ఇష్టమైతే ఉంది, చాలా కేరింగ్ చూపిస్తారు, మీరు చాలా మోటివేషన్ చేస్తారు. సో ఇక్కడ మీ పర్సన్కి లవ్ అయితే ఉంది మీ మీద, కానీ ఎందుకు ఈ వేరే కనెక్షన్స్లో వెళ్ళడము, చాలా విషయాలు దాచిపెట్టడము, మీరున్నా కూడా ఎందుకు ఇంకో relationship కోసం పరుగులు తీయడము అని మీరు అనుకుంటుంటే ఇక్కడ మీ పర్సన్కి మీ నుంచి ఒక caring and security, support, motivation. ఇక్కడ మీ పర్సన్ ఏం చేసినా కూడా మీరు ఏమి మాట్లాడరు. ఒక్కసారి రెండుసార్లు అరుస్తారు, మూడోసారికి నార్మల్ అయిపోతున్నారు. మీ పర్సన్ ఒక రెండు మాటలు మూడు మాటలు మంచిగా చెప్తే మీరు చేంజ్ అయిపోతున్నారు, మీ మైండ్ సెట్ చేంజ్ అయిపోతుంది, మీ పర్సన్ చేసిన మిస్టేక్స్ అన్నీ మీరు మర్చిపోతున్నారు. అందుకే ఇక్కడ మీ పర్సన్కి చాలా వరకు అడ్వాంటేజ్ అయిపోయింది, చాలా గ్రాంటెడ్ తీసుకుంటున్నారు మీ లవ్ని. ఈ విషయం మీరు గుర్తు చేసుకోవట్లేదు. సో ఇలాంటి పర్సన్, ఇలా అర్థం చేసుకునేటువంటి పర్సన్ వాళ్ళ లైఫ్కి ఎక్కడ దొరుకుతుంది? పర్సన్ చే చాలా వరకు విచ్చలవిడిగా తప్పులు చేస్తున్నారు. ఓకే, సో ఇక్కడ ఇదే కనిపిస్తుంది. మిమ్మల్ని వదలరు, అలా అని వీళ్ళు చేసే పనులు మాత్రం ఆపరు. ఒక్కసారి మిస్టేక్ చేసిన వాళ్ళు ఆ మిస్టేక్ చేస్తూనే ఉంటారు, వాళ్ళలో చేంజెస్ ఉండవు. ఎందుకంటే మీరు ఎన్నిసార్లు చేసినా క్షమిస్తున్నారు మీ పర్సన్ని. ఒక్కసారి దొరికిపోయారు క్షమించారు, రెండుసార్లు దొరికిపోయారు క్షమించారు, మూడోసారి దొరికిపోయారు మళ్ళీ క్షమిస్తారు అన్న నమ్మకం.
అలాంటి హోప్స్ ఇచ్చేసారు మీ పర్సన్కి మీరు. వేరే వాళ్ళైతే అవన్నీ తీసుకోలేరు, బట్ మీరు ఏం చేసినా కూడా మీ పర్సన్తోనే ఉంటారు, వదిలిపెట్టి పోరు అన్న నమ్మకం మీ పర్సన్స్కి ఉంది. అదే టేక్ it for గ్రాంటెడ్గా తీసేసుకున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. ఓకే, సో ఇక్కడ మీ మైండ్ సెట్ అనేది చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ మీ పర్సన్ మీతో ఉంటారు అన్న హ్యాపీనెస్ మీకు ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ పర్సన్ ఎన్ని మిస్టేక్స్ చేసినా, ఎన్ని కనెక్షన్స్ మెయింటైన్ చేసినా మళ్ళీ మీ వైపే వస్తున్నారు అంటే ఇక్కడ మీరు ఏదో గ్రేట్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ని ఎన్ని చేసినా కూడా తను నా దగ్గరే వస్తున్నారు కదా, ఇది చాలు అన్నట్టు కూడా కొంతమంది ఉంటున్నారు. అందుకే మీ పర్సన్ ఇంకా ఇంకా మిస్టేక్స్ చేస్తున్నారు. మీరు ఇలాగే ఉంటే గనక ఏదో ఒక రోజు మీతో కంపేర్ చేసుకొని వేరే relationship బెటర్ అనుకొని మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయే రోజు ఒక రోజు వస్తుంది. ఓకే, సో ఇక్కడ సిన్సియర్గా సీరియస్గా ఒక్క relationship లో ఉంటేనే ఆ బంధం అనేది చివరి వరకు నిలబడుతుంది. ఇలా మీతో ఉంటూ ఇంకొకరితో మాట్లాడుతూ ఇంకొక కనెక్షన్ మెయింటైన్ చేస్తూ ఉన్నటువంటి బంధాన్ని దాన్ని పవిత్ర బంధంగా ఎలా చెప్పుకుంటాం? సో ఇవి అన్ని క్రాస్ రిలేషన్షిప్స్, వీటిని అస్సలు ఎంకరేజ్ చేయకండి. ఓకే, మీ పర్సన్ ఒక్కసారి మిస్టేక్ చేసినా, రెండుసార్లు మిస్టేక్ చేసినా మిస్టేక్ మిస్టేకే. ఇక్కడ మీ పర్సన్ తిరిగి వచ్చేసారు, నాతోనే ఉంటారు, ఎక్కడికి వెళ్ళినా సరే, ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే మళ్ళీ నా దగ్గరకు వస్తారు అన్న హోప్ పెట్టుకొని మీ పర్సన్స్ చేసే మిస్టేక్స్ అన్ని మీరు క్షమిస్తున్నారంటే ఇక్కడ మీదే తప్పు. మీరే ఛాన్సెస్ ఇస్తున్నారు మీ పర్సన్కి, మళ్ళీ మీరే తగ్గించుకుంటున్నారు, మీరే పొరపాటు చేస్తున్నారు ఇంకా ఈ పర్సన్ని నమ్మి. ఓకే, ఒక్కసారి చేసినా వంద సార్లు చేసినా అది తప్పు తప్పే. మీరు ఒక్క అవకాశం ఇచ్చినా, రెండో అవకాశం ఇచ్చినా, మూడో అవకాశం ఇచ్చినా వాళ్ళు మళ్ళీ మళ్ళీ అలాంటి అవకాశాల కోసం మీ నుంచి తిరుగుతూనే ఉంటారు, మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటారు, ఇంకొక ఛాన్స్, ఇంకొక ఛాన్స్, ఇదే లాస్ట్, ఇదే ఫైనల్. ఈ మాటలు తరచూ వినబడుతూనే ఉంటాయి. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేరు. అంటే ఇక్కడ మిమ్మల్ని మీతో relationship కంటిన్యూ చేయాలి. కొంతమంది ఎలా ఉన్నారు అంటే relationship కంటిన్యూ చేయాలి, మీరు కావాలి, మీ మనీ కావాలి, మీ ఫినాన్షియల్ సెక్యూరిటీ కావాలి, అండ్ మీతో ఉంటే మీ పర్సన్ లైఫ్ సెక్యూరిటీగా ఉంటుంది, మీ పర్సన్ పని చేసినా చేయకపోయినా మీరు చూసుకుంటారు అన్న నమ్మకం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని వదులుకుంటాడు లేదు. ఓకే, ఇంకొంతమంది ఇక్కడ మీ పర్సన్ చాలామంది మీ పర్సన్స్ లేజీగా ఉంటారు. వీళ్ళు వర్క్ మీద ఎక్కువ ఫోకస్ చేయరు. వీళ్ళ పనే ఇది, ఎక్కువ మొబైల్స్ చూడడము, ఎక్కువ టైంపాస్ చేయడము, అండ్ మనీ తీసుకోవడము, ఆ మనీతో హ్యాపీగా సెలబ్రేషన్స్ చేసుకోవడం, ఎంజాయ్ చేయడము. సో ఇలాంటి మైండ్ సెట్ ఎవరితో అయితే ఉంటుందో మీ మీద ఫుల్లీ డిపెండ్ అయి ఉంటారు. అవసరం తగ్గట్టుగా మీకు కాల్స్ వస్తూ ఉంటాయి, అవసరాన్ని బట్టి మీతో మాట్లాడుతూ ఉంటారు. సో ఇలాంటి relationship ఓన్లీ డిపెండెన్సీ లవ్.
ఓకే, సో ఓన్లీ మీ మీద డిపెండ్ అవుతున్నారు అంతే, వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా. కాబట్టి ఇలాంటి relationship ని మీరు గుర్తించాలి. ఓకే, సో ఇప్పుడు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్. సో మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర స్టక్ అయి ఉన్నారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర స్టక్ అయి ఉన్నారు. ఎందుకు ఏంటి అనేది క్లారిఫికేషన్ చూద్దాం. Okay, so page of swords. Okay, so hanged man situation, page of swords. ఎందుకు స్టక్ అయిపోయి ఉన్నారు అంటే ఇక్కడ స్పై వర్క్, ఇక్కడ మీ పర్సన్ మీద స్పై వర్క్ చేస్తున్నారు. ఎవరు? ఈ థర్డ్ పార్టీ వాళ్ళు. అంటే ఇక్కడ మీ పర్సన్ని ప్రతి ఒక్క విషయంలోనూ గమనిస్తున్నారు, ప్రతి ఒక్క విషయము గమనిస్తున్నారు. అండ్ ప్రతి విషయము మీ పర్సన్ వాళ్ళకి షేర్ చేస్తున్నారు. అది ఫ్యామిలీ విషయాలు కావచ్చు, అండ్ ఫినాన్షియల్ విషయాలు కావచ్చు, వర్క్ విషయాలు కావచ్చు, ఫ్యామిలీకి సంబంధించి మీ relationship మధ్య జరిగేటువంటి గొడవల గురించి కావచ్చు. ప్రతి ఒక్కటి ఇక్కడ మీ పర్సన్స్ ఈ థర్డ్ పార్టీ వాళ్ళకి షేర్ చేస్తున్నారు. మీ పర్సన్ మీద twenty four hours spy work అనేది చేస్తున్నారు ఈ థర్డ్ పార్టీ వాళ్ళు. ఎక్కడ మీ పర్సన్స్కి మీకు మధ్య మళ్ళీ కనెక్షన్ స్ట్రాంగ్ అయిపోయి థర్డ్ పార్టీ వాళ్ళను వదిలేస్తారేమో అన్న భయాలు వీళ్ళకున్నాయి. ఎవరికి? థర్డ్ పార్టీ వాళ్ళకి. అందుకే మీ పర్సన్ మీద ఒక నిఘా అయితే పెట్టారు. ఏ టైంకి ఏం చేస్తున్నారు, కాల్స్, విపరీతమైన కాల్స్ మీ పర్సన్కి థర్డ్ పార్టీ నుంచి. గంటకు ఒకసారి మెసేజ్ లేదా కాల్, మెసేజ్ లేదా కాల్స్. అంటే మీ పర్సన్ మీ ఫ్రీగా వదలరు వాళ్ళు, ఏం ఏ టైంకి ఏం చేస్తున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ మీ వైపుకి అయిపోతారేమో అన్న భయాలు కూడా ఈ థర్డ్ పార్టీ కనెక్షన్ వాళ్ళకు ఉంది. కాబట్టి ఇక్కడ మీ పర్సన్స్ మీద వీళ్ళకి ఎనీ టైం భయం అనేది ఉంటుంది. స్పై వర్క్ ఎక్కువగా చేస్తూ ఉంటారు మీ పర్సన్ మీద. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఓకే, సో నిమిషంకి ఒకసారి ఫోన్ ఫోన్ లేదా మెసేజ్, ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, ఏం నడుస్తుంది, ఏదైనా ఇష్యూ అయిందా, సో ప్రతిదీ ఇలా తెలుసుకుంటున్నారు మీ పర్సన్ మీ పర్సన్ మీ మీ పర్సన్ నుంచి ఈ థర్డ్ పార్టీ వాళ్ళు. ఓకే, సో అందుకే ఇక్కడ స్పై వర్క్ అనేది చాలా జరుగుతుంది ఇక్కడ మీ పర్సన్ మీద. అందుకే ఇక్కడ మీ పర్సన్ స్టక్ అయిపోయి ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర ఫుల్ స్టక్ అయిపోయి ఉన్నారు. వాళ్ళు ప్రతిదీ కనిపెడుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీతో ఏం చెప్పడానికి కూడా లేదు, చెప్పినా కూడా ఈ థర్డ్ పార్టీ వాళ్ళకి తెలిసిపోతుంది. ఇన్ కేస్ మీకు మీ పర్సన్కి మధ్య జరిగిన ఏ మంచి విషయమైనా వీళ్ళు థర్డ్ పార్టీ వాళ్ళు తెలుసుకున్నారు అంటే ఇంకా ఆ రోజు మీ పర్సన్ మీద వాళ్ళు చేసే రచ్చ అంతా ఇంత ఉండదు. ఓకే, సో ఆ రేంజ్కి అయితే తీసుకొచ్చేస్తారు. కాబట్టి ఇక్కడ మీ పర్సన్ స్టక్ అయిపోయి ఉన్నారు. ఓకే, సో దానివల్లనే ఈ మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ దగ్గర హ్యాంగ్ అయిపోయి ఉన్నారు అండ్ స్టక్ అయిపోయి ఉన్నారు. అక్కడ నుంచి వాళ్ళు బయటపడలేకపోతున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడము, అన్ని విధాలుగా మీ పర్సన్ కట్టుపడేశారు. ఓకే, సో ఈ విధంగా అయితే స్పై వర్క్ అయితే జరుగుతుంది మీ పర్సన్ మీద. ఇప్పుడు కింగ్ ఆఫ్ కప్స్ కార్డ్ గురించి చూసుకుంటే ఇక్కడ మీ పర్సన్కి విపరీతమైన యాటిట్యూడ్ ఎక్కువైపోయింది. అంటే మీరంటే రెస్పెక్ట్ లేకుండా పోయింది. ఫోన్ చేస్తేనే అరుస్తూ ఉంటారు, ఎందుకు చేసావు, ఏం పని ఉంది, ఈ విధంగా రివర్స్ అయిపోతూ ఉంటారు. మీరు మీ పర్సన్కి కాల్ చేయడానికే భయపడతారు, ఆ రేంజ్కి అయితే తీసుకొచ్చారు మీ పర్సన్ మిమ్మల్ని. ఓకే, సో ఎందుకు చేసావు, దేనికోసం చేసావు, నువ్వు నన్ను మోసం చేయాలని చూస్తున్నావు, నీ వల్ల నాకు సంతోషం లేదు, నీ వల్ల నాకు ఎప్పుడూ ప్రశాంతత అనేది లేదు, ఇదే విధంగా మిమ్మల్ని మాటలతోనే హింస పెడుతున్నారు మీ పర్సన్స్. విపరీతమైన యాటిట్యూడ్, ఒక టైప్ ఆఫ్ పొగరు చూపిస్తున్నారు మీ పర్సన్ మీ దగ్గర. వాళ్ళు అనే మాటలు ఎలా ఉంటాయి అంటే మీకు ఇంకా వేరే ఆప్షన్ లేదు, అసలు ఇంకా మీ పర్సన్ వదిలేయాలి అన్నంత కోపం వస్తుంది. మీ పర్సన్ మా మీ పర్సన్ మాటలకి అసలు ఎందుకు ఈ లైఫ్, ఎందుకు ఈ పర్సన్తో relationship లో ఉన్నాను అన్న సిచ్యువేషన్ మీకు తెప్పించేస్తారు వీళ్ళు మాటలతోనే. మాటలతోనే హింస, మానసికంగా, ఎమోషనల్గా అన్ని విధాలుగా మీ పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అండ్ విపరీతమైన కోపం మీ పర్సన్కి, విపరీతమైన కోపాలు వస్తూ ఉంటాయి మీ పర్సన్కి. అంటే ఇక్కడ మీరు చెప్పినా, మీ పర్సన్ ఫ్యామిలీ చెప్పినా, మీ ఫ్యామిలీ చెప్పినా కూడా ఎవ్వరి మాటలు కేర్ చేయరు వీళ్ళు. అంత యాటిట్యూడ్, వాళ్ళకి నచ్చిందే వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఒకరు వచ్చి మన కోసం ఏం చెప్తున్నారు, దేనికోసం చెప్తున్నారు, నేను చేసేది కరెక్టా కాదా, నేను వెళ్ళే రూట్ కరెక్టా కాదా, ఇవేవీ లేవు మీ పర్సన్కి. అలా ట్రాప్ అయిపోయి ఉన్నారు మీ పర్సన్. అండ్ విపరీతమైనటువంటి అడిక్షన్స్, లైక్ ఎప్పుడూ లేని విధంగా చెడు అలవాట్లకు గురి కావడం, అది డ్రింకో లేకపోతే స్మోకో లేకపోతే వేరే కనెక్షన్స్, ఎక్కువ మల్టిపుల్ కనెక్షన్స్, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు నలుగురితో మెయింటైన్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఇంతకు ముందు ఎన్నడూ అలాంటివి ఉండవు. బట్ ఈ మధ్య ఈ మధ్య ఎప్పుడైతే ఈ మీకు డౌట్స్ స్టార్ట్ అయ్యాయో మీ పర్సన్ మీద, అప్పటి నుంచి మీ పర్సన్లో చాలా మార్పులు అయితే చూస్తూ ఉంటారు. బాగున్నారు పర్సన్, సడన్గా ఎందుకు ఇలా అయిపోయారు అన్న డౌట్స్ ఎప్పుడైతే మీకు వస్తాయో అప్పటి నుంచి మీ పర్సన్లో చాలా వరకు చెడు అలవాట్లు మీరు చూడడం అయితే స్టార్ట్ చేస్తారు. ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ని క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీ పర్సన్ సైలెంట్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. అంటే ఏం అడిగినా కూడా చెప్పకపోవడం, చాలా సైలెంట్ పాటించడం. ఓకే, సో మీరు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా కూడా మీ పర్సన్ నుంచి అసలు ఏం జరిగింది ఏంటి అనేది తెలుసుకోలేకపోవడం. ఓకే, సో ఈ ఫోర్ ఆఫ్ స్వోర్డ్స్ని క్లారిఫై చేద్దాం ఒకసారి. Four okay okay so విపరీతమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, సో ఏదో మైండ్లో అనుకుంటున్నారు, ఏవేవో ఆలోచనలు చేస్తున్నారు, ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయింది ఇక్కడ మీ పర్సన్కి.
ఓకే, సో ఈ ఆలోచనలు చేసి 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 మీ పర్సన్ మైండ్ అనేది చాలా వరకు డిస్టర్బ్ అయిపోయింది కాబట్టి ప్రస్తుతానికి సైలెంట్గా ఉండిపోవడం, అండ్ ఎవరి మాట వినాలో తెలియకపోవడం, ఎక్కడ మంచి జరుగుతుందో ఎక్కడ చెడు జరుగుతుందో అని తెలుసుకోలేకపోవడము, నిజాలు గ్రహించలేకపోవడము. ఓకే, సో ఒక పర్సన్కి పూర్తిగా సరెండర్ అయిపోవడము, ఈ విధమైనటువంటి సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ ప్రస్తుతానికి ఏం తెలియని స్టేజ్లో ఉన్నారు అండ్ గందరగోళ పరిస్థితిలో ఉన్నారు. ఓకే, సో ఇలాంటి ఎనర్జీ అయితే కనిపిస్తుంది మనకు. అండ్ ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. సో ఇక్కడ మీ పర్సన్ పాస్ట్కి సంబంధించి చాలా వరకు బాధపడుతున్నారు. ఓకే, సో పాస్ట్కి సంబంధించి వాళ్ళు ఏ విషయంలో ఎక్కువగా బాధపడుతున్నారు అంటే జరిగిపోయిన లైఫ్లో ఏదో ఒక లాస్ అయితే కనిపిస్తుంది మీ పర్సన్కి. Okay, so wheel of fortune వచ్చిందండి. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ పాస్ట్లో మీ పర్సన్ చేసినటువంటి మిస్టేక్స్ అన్నిటికీ ఇప్పుడు రియలైజేషన్కి వచ్చేసారు. కర్మ అనేది మీ పర్సన్ వైపుకి టర్న్ అవుతుంది. ఓకే, సో ఇన్నాళ్ళే మిమ్మల్ని బాధ పెట్టిన మీ పర్సన్ వైపుకి ఇప్పుడు ఈ కర్మ అనేది రిటర్న్ అవుతుంది మీ పర్సన్కి. సో ఎందుకు పాస్ట్ని తలుచుకుని ఇక్కడ మీ పర్సన్ మేము బాధపడుతున్నారు అంటే పాస్ట్లో చేసినటువంటి మిస్టేక్స్ వల్ల ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు, hanged man situation. Okay, so అందుకే పాస్ట్లో తను ఏవేవైతే చేశారో అన్నీ ఒక్కసారిగా గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఎంత బాధ పెట్టారు అండ్ థర్డ్ పార్టీ వాళ్ళు ఎంత టార్చర్ చేశారో అవన్నీ రియలైజేషన్కి వస్తున్నారు ఇప్పుడు. ఓకే, సో ఇక్కడ కాలం అనేది మీ పర్సన్కి చూపిస్తుంది, అన్నీ యూనివర్స్ అన్నీ చూపిస్తుంది, మీ పర్సన్ చేసినటువంటి మిస్టేక్స్ అన్నిటినీ చూపిస్తుంది. బయటకు తెలియకపోవచ్చు, బట్ ఇక్కడ మీ పర్సన్ లోపల చాలా స్ట్రగుల్స్ అయితే పడుతున్నారు. ఎక్కడ మీరు చేసిన దానికి అనుభవిస్తారు అన్న వర్డ్ ఎవరి నోటి నుంచి నోటి నుంచి అయినా వస్తుందేమో అన్న భయంతో వీళ్ళు బయటకు ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు, కానీ లోపల లోపల వాళ్ళు చేసిన మిస్టేక్స్ అన్నీ వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. ఎందుకంటే వీళ్ళు తప్పుని యాక్సెప్ట్ చెయ్యరు, వీళ్ళు చేసిన తప్పుని యాక్సెప్ట్ చెయ్యరు, వీళ్ళని వీళ్ళు బ్లేమ్ చేసుకోలేరు కాబట్టి, వీళ్ళు కొంచెం యాటిట్యూడ్ పర్సన్ కాబట్టి వీళ్ళకి వీళ్ళు బయట పెట్టుకోరు. కానీ కర్మ అనేది అయితే అనుభవిస్తున్నారు. పాస్ట్లో వీళ్ళు చేసిన వాటికి అన్నిటికీ రియలైజేషన్, ఒక గిల్ట్ ఫీలింగ్ అయితే ఉంది. అదే ఈ ఫైవ్ ఆఫ్ కప్స్కి సంబంధించి పాస్ట్కి సంబంధించి మీ పర్సన్ ఏవైతే చేశారో వాటన్నిటిని తలుచుకొని గుర్తు చేసుకొని ఇక్కడ చాలా వరకు సఫర్ అవుతున్నారు. ఓకే, సో అందుకే ఇప్పుడు కర్మ అనేది కొట్టింది మీ పర్సన్ని. ఓకే, సో అందుకే ఇక్కడ హ్యాంగ్ అయిపోయి ఉన్నారు, ఇంకా రాలేరు బయటకి, సమస్యలు చిక్కుకున్నారు ఇప్పుడు. దాని నుంచి వాళ్ళు ఇప్పుడు వదిలించుకోలేరు ఆ చిక్కుని, అలాంటి స్టేజ్లో అయితే ఇక్కడ కనిపిస్తున్నారు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ మీకు ఇస్తున్నటువంటి లవ్ మెసేజెస్ ఏంటో చూద్దాం ఇక్కడ. ఓకే, అండ్ మీ person guilt feeling and realization అయితే అవుతున్నారు, మీ విషయంలో తప్పు చేసిన ఫీలింగ్స్ అయితే వాళ్ళకు ఉన్నాయి. సో ఇప్పుడు దాని తగ్గట్టుగా మీకు వాళ్ళు ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉంది మీ విషయంలో అండ్ మీకు ఎలాంటి మెసేజ్ చేస్తున్నారు అనేది చూద్దాం. ఓకే, మీ పర్సన్ నుంచి మీకు ఇస్తున్నటువంటి message. Okay, so reciprocity. Okay, so ఇక్కడ మీ పర్సన్స్ ఏమంటున్నారు అంటే, స్టార్టింగ్లో మీరు ఎంత లవ్ ఇచ్చారో, ఎంత కేరింగ్ చూపించారో అది మీకు ఈక్వల్గా మీ పర్సన్ నుంచి దొరకలేదు. బట్ ఇప్పుడు ఆ గివ్ అండ్ టేక్ relationship ఉంటే relationship ఏ విధంగా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది అన్నది మీ పర్సన్ తెలుసుకోవడం అయితే జరిగింది. ఓకే, ఈ మీరు స్టార్టింగ్లో మీరు ఎంతైతే లవ్ అండ్ కేర్ చూపించారో అదే లవ్ అండ్ కేర్ మీ పర్సన్ నుంచి కనుక చూపించి ఉన్నట్లయితే ఈరోజు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు అని అయితే ఇక్కడ మీ person inner feeling, inner message, love message అయితే ఇస్తున్నారు మీకు. ఓకే, సో మీ విషయంలో ఆ విధంగా ఆలోచిస్తున్నారు. అండ్ వన్ మోర్ చూద్దాం. Okay, inseparable. Okay, our love is always there despite the distance. Okay, so ఇక్కడ చా ఇన్ కేస్ మీకు మీ పర్సన్కి మధ్య బ్రేకప్ జరిగింది, డిస్టెన్స్లో ఉన్నారు, మిస్అండర్స్టాండింగ్ చేసుకుని దూరం అయిపోయారు అనుకుంటే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్నా కూడా, దూరంగా ఉన్నా కూడా ఆ లవ్ అనేది మాత్రం మీ పర్సన్కి మీ మీదనే ఉంది అని అయితే మీ పర్సన్ చెప్తున్నారు. ఓకే, సో మిమ్మల్ని ఎంత హర్ట్ చేసినా, మీరు తప్పుగా అనుకున్నా అనుకోకపోయినా ఇక్కడ మీ పర్సన్కి సో ఇక్కడ మీ పర్సన్కి మీరు దూరం ఉన్నా సరే లవ్ అనేది మీ పర్సన్కి మీ మీదనే ఉంది అని చెప్తున్నారు. ఓకే, సో ఇంకొకటి లాస్ట్ వన్ చూద్దాం. మీ పర్సన్ ఇస్తున్నటువంటి మెసేజెస్. అన్అప్రోషియేటెడ్. స్టార్టింగ్లో మీ relationship ని అర్థం చేసుకోలేదు, కేర్ చూపించలేదు. ఓకే, సో ప్రతి విషయంలోనూ మిమ్మల్ని బాధ పెట్టారు. మీరు చూపించే లవ్ని అప్పుడు వాళ్ళు వాళ్ళ కళ్ళతోటి చూడలేదు, మీ లవ్ని అర్థం చేసుకోలేకపోయారు, మిమ్మల్ని అసలు కేర్ చేయలేదు. మీరు చూపించే లవ్, మోటివేషన్, కేరింగ్, మీరు పెడుతున్నటువంటి ఎఫర్ట్స్ ఇవన్నీ మీ పర్సన్కి అప్పుడు కనిపించలేదు. కానీ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. ఏ విషయంలోనూ కూడా మిమ్మల్ని మెచ్చుకోలేదు, ఏ విషయంలో కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేయలేదు, సపోర్ట్ చేయలేదు, మోటివేట్ చేయలేదు. సో ఆ relationship లో మీ పర్సన్ చేస్తున్నటువంటి మిస్టేక్స్ అన్నీ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. మీ పర్సన్ రియలైజ్ అయ్యే టైంకి మీరు ఇక్కడ దూరం అయిపోయారు. మీ పర్సన్ని అర్థం చేసుకుని, మీ పర్సన్ మెంటాలిటీ, బిహేవియర్ అన్నీ తెలుసుకొని వాళ్ళ యాటిట్యూడ్ నచ్చక మీరు దూరం అయిపోయే టైంకి ఇక్కడ మీ పర్సన్కి రియలైజేషన్ అనేది స్టార్ట్ అయింది. మీ లవ్ని వాళ్ళు ఎంత నెగ్లెక్ట్ చేశారో, ఎంత కేర్లెస్గా చూసారో ఇప్పుడు తెలుసుకుంటున్నారు వాళ్ళు. ఏ విషయం కూడా మీ విషయంలో జాగ్రత్తలు తీసుకోలేదు, ఏ విధంగా కూడా వీళ్ళు మీ మీద ఇంట్రెస్ట్ అనేది చూపించలేదు. ఓకే, సో ఇలా అయితే మీ పర్సన్ రియలైజ్ అవుతున్నారండి. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Okay, so thank you so much. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, ఇది మీరు నోట్ చేసుకోండి. జనరల్ రీడింగ్ని జనరల్ రీడింగ్ లాగానే చూడండి. అండ్ మీ పేరు మీద, మీ పూర్తి పేరు మీద, మీ పార్ట్నర్ పేరు మీద ఏదైతే రీడింగ్ వస్తుందో అది మాత్రమే మీకు వర్తిస్తుంది. దాన్ని బట్టినే మీరు అడ్వైస్ తీసుకోండి, డిసిజన్ తీసుకోండి. కానీ మీరు జనరల్ రీడింగ్ని బట్టి మీరు డిసిజన్స్ తీసుకోవద్దు. ఓకే, ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్ లాగానే చూడండి. మీ మైండ్లో ఉన్నటువంటి డౌట్స్, గందరగోళం తొలగిపోవాలి. మీ మైండ్లో చాలా ప్రశ్నలు ఉన్నాయి. మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారు, అసలు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఎనర్జీస్ ఏంటి, ఇవన్నీ మీరు క్లియర్గా తెలుసుకోవాలి అంటే వాళ్ళ నేమ్స్ మీద తీసుకున్నటువంటి ప్రిడిక్షన్ మాత్రమే, రీడింగ్ మాత్రమే మీకు వర్తిస్తుంది. ఇది మరీ మరీ చెప్తున్నాను, జాగ్రత్తగా మీరు రీడింగ్ అయితే చూడండి. జనరల్ రీడింగ్ ద్వారా మీరు ఎలాంటి డిసిజన్స్ తీసుకోవద్దు. Okay, so thank you so much అండి. Have a great day. Bye all.